తెలంగాణకు ఏపీకి ఈ రాష్ట్రాలకు bjp ఏం చేయలేదా? ఎట్లా మాట్లాడుతారు మీరు? ఏం చేయలేదా?
ఆంధ్రప్రదేశ్కి చాలా ముఖ్యమైనది ఏంటంటే ప్రత్యేక హోదా.
ప్రత్యేక హోదా.
ప్రత్యేక హోదాని 5 సంవత్సరాల పాటు ఇస్తున్నాము అని చెప్పి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం చెప్పింది. లేదు లేదు 5 సంవత్సరాలు కాదు 10 సంవత్సరాలు ఇవ్వాలా అని చెప్పి అది వెంకయ్య నాయుడు గారు చెప్పాడు. ఈ లోపల కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయింది, మోడీ గారు ప్రభుత్వం వచ్చింది. 10 ఏళ్ళు ఇమ్మన్నాడు, కనీసం 5 ఏళ్ళని ఇవ్వాలి కదా. ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సినటువంటి ప్రత్యేక హోదాను రద్దు చేశారు. మరి అది కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, దానికి రాజధాని లేదని కదా గోలా. లేదు ఒక రాజధాని కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చారా? ఇవ్వలేదు. పోనీ ఆ రాష్ట్రానికి ఏదైనా రైల్వే జోన్ ఇచ్చారా? ఇవ్వలేదు. పోనీ ఆ రాష్ట్రానికి ఏదన్నా స్పెసిఫిక్గా నిజంగా ప్రత్యేక హోదా ఇచ్చుంటే రాష్ట్రం మొత్తం దాని భవిష్యత్తు అంతా తలకిందులయ్యేది. పోనీ పోలవరానికి ఆ నిధులు ఇచ్చారా? చివరికి ఆ నిర్వాసితులకి కనీసం ఎటువంటి పరిహారం కూడా చెల్లించట్లేదు. అది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి. మన దగ్గర ఐఐఎం ఇచ్చారా
తెలంగాణలో?
లేదా ఐటీఐఆర్ ఇచ్చారా? లేకపోతే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కాజీపేటలో ఇచ్చారా? ఆదిలాబాద్లో సిమెంట్ ఫ్యాక్టరీ మూతపడింది, దాన్ని తెరిపించారా? ఇట్లా చూసుకుంటూ పోతే telangana రాష్ట్రానికి ఏదైనా పాలమూరు ప్రాజెక్ట్ ఉంది కదా, దానికి జాతీయ హోదా అడుగుతా ఉన్నారు. పోనీ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం రాష్ట్ర విభజన చట్టం ప్రకారం అక్కడొక దానికి ఇక్కడ దానికి జాతీయ హోదా ఇవ్వాలి. పోలవరానికి జాతీయ హోదా ఇచ్చారు, దానికి ఏం చేశారనేది వేరే విషయం, కానీ జాతీయ హోదాన్ని ఇచ్చారు. మరి మన పాలమూరు ప్రాజెక్టుకి జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదు? ఇట్లాంటి ఏమీ లేకుండా హైదరాబాద్కి ప్రత్యేకంగా వచ్చినటువంటి నిధులేంటి? ఇట్లా దేనికి ఏమి ఇవ్వకుండా, తెలుగు రాష్ట్రాలకు ఏమి ఇవ్వకుండా, ఇప్పుడు నేను CAA తీసుకొచ్చినా మీరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రోడ్లు ఏంటంటే ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? ఎప్పుడు ఈ హిందూ ముస్లిము ఈ వేరియేషన్లు వీటిని చూపించే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఓట్లు అడుగుదామంటే ఇదేమన్నా ఉత్తరాదిలో వేసినట్టు అప్పనంగా వేయటానికి ఏమన్నా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారా? పొత్తులు పెట్టుకుంటే అక్కడ మహాకూటమి ఏర్పాటు చేసేసి, లేకపోతే ఇక్కడ మేము బ్రహ్మాండంగా తెలంగాణను తిరగేసేస్తామంటే ఎవరు నమ్ముతాడు? ఏదన్నా ఉండాలిగా చేసింది, చెప్పాలి కదా ఏదన్నా ఉంటే. వీళ్ళు అడుగుతున్నది ఏంటి, ఆయన ఇస్తున్నది ఏంటి? తెలంగాణకు ఆయన ఇచ్చింది ఏంటి? ఏమైనా ప్యాకేజ్ ఇచ్చాడా? అసలు మనం అడుగుతున్నది ఒకటి, ఇచ్చేది ఒకటి. నేషనల్ హైవేలు ఒకటే వేస్తున్నారు. ఆ నేషనల్ హైవేలు ఈ దేశం ఈ రాష్ట్రం గుండా పోతున్నాయి. ఈ రాష్ట్రం గుండా పోయే నేషనల్ హైవేలు ఇక్కడికి వచ్చి ఆయన ప్రారంభిస్తున్నాడు. విచిత్రం ఏంటంటే ఇప్పటికే 15-16 సార్లు వందే భారత్ రైల్వేని చేశారు. ఇవాళ మళ్ళీ విచిత్రం, ఈ రోజు 2 రైళ్లని మళ్ళీ మళ్ళీ ఇనాగ్రేట్ చేస్తుండు. అసలు ఏ రాష్ట్రం ఏ దేశంలోనైనా లేదు మన దేశంలోనైనా ఏ ప్రధానమంత్రి అయినా ఒకసారి ప్రారంభించిన రైల్ని ఇన్నిసార్లు ప్రారంభిస్తారా?
ఉన్న రైళ్లన్నీ ఇప్పుడు మనం ఎన్ని రైళ్ల పేర్లని నేను చెప్పగలను, రైళ్లన్నీ రద్దయినాయి. ప్యాసింజర్ రైళ్లు రద్దు కావటం వల్ల ప్యాసింజర్ రైళ్లు ఎక్కువ చోట్ల ఆగుతాయి, ఆ రైల్వే స్టేషన్లన్నీ మూతపడ్డాయి. అదేవిధంగా జనరల్ బోగీలు లేవు, స్లీపర్ బోగీలు మూతపడ్డాయి, రైలు ప్రయాణికుల యొక్క సదుపాయాలు మొత్తం కోతపడ్డాయి, రైల్వే హాల్టులు పోయినాయి. ఇంత పోయినటువంటి ఈ పరిస్థితుల్లో మాట్లాడితే వందే భారత్ చూపించేసి రైల్వే ప్రయాణికులను అడిగితే రైల్వే స్టేషన్లకు పోతే తెలుస్తుంది. ఆయన చేసేది ఏంటంటే ఏదన్నా ఒక రైల్వే స్టేషన్ని బాగా ఆధునీకరించి దాన్ని తయారు చేయటం. ఏంద్రానా అంటే రేపొద్దున తర్వాత అమ్మటం కోసం సిద్ధం చేసినట్టుగా దాన్ని చేస్తున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ. అరే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక రైళ్లు రద్దయిపోయినాయి కదా, ఆ రద్దయిపోయిన రైళ్ల గురించి ఆలోచించకుండా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ని నువ్వు ఆధునీకరిస్తున్నానని చెప్తావు. కాబట్టి రైల్వే రంగంలో చేసింది కూడా ఏమి లేదు కదా, ఈ రెండు రాష్ట్రాలకు అన్యాయమే చేసావు కదా. ఏంటిదంతా? ఎంతసేపు డబ్బా కొట్టుకోవటం లేకపోతే పెద్ద ఎత్తున హంబక్ క్రియేట్ చేయడం తప్ప ఏముంది?